ఏడకెళ్ళిన గాని ఆడకే నీడల్లే వెంట పడతడమ్మా కొంటె సింధురుడు, కొంటె సింధురుడు, కొంటె సింధురుడు. ఏడకెళ్ళిన గాని ఆడకే నీడల్లే వెంట పడతడమ్మా కొంటె సింధురుడు, కొంటె సింధురుడు, కొంటె సింధురుడు. మావి తోటల కాడ మరి ఊడల నీడ ఆనాటి మన మాట ఆ తేనె పాట. మావి తోటల కాడ మరి ఊడల నీడ ఆనాటి మన మాట ఆ తేనె పాట. చిన్ని సిగురాకులలో సెవ్వొగ్గి ఇన్నాడో, చిన్ని సిగురాకులలో సెవ్వొగ్గి ఇన్నాడు. ఎగలేమి తనితో జాగరతే పిల్ల, జాగరతే పిల్ల. ఆ ఓ ఏడకెళ్ళిన గాని ఆడకే నీడల్లి వెంట పడతడమ్మా కొంటె సింధురుడు, కొంటె సింధురుడు, కొంటె సింధురుడు. అచ్చంగా నీ రూపి అదినట్టుంటాది కొండ కొమ్ము తేట కోటి మాబులలు. ఓ ఓ అచ్చంగా నీ రూపి అదినట్టుంటాది కొండ కొమ్ము తీట కోటి మాబులలు. నీ ముక్కు నీ తీరు నీలి కొండల దారి, నీ ముక్కు నీ తీరు నీలి కొండల దారి. ఎంచక్క మలిచేను ఈ మాయ మనిషు, ఈ మాయ మనిషు. ఆ ఓ ఏడకెళ్ళిన గాని ఆడకే నీడల్లి వెంట పడతడమ్మా కొంటె సింధురుడు, కొంటె సింధురుడు, కొంటె సింధురుడు.